తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధాలు, ట్వీట్ల తిట్టులాట్లు జోరుగా నడుస్తున్నాయి. అయితే ఈ విషయంలో అధికార పార్టీ కాస్త వెనకబడిందా అన్న అంశం ఇప్పుడు తెర మీదకు వచ్చింది. ప్రతిపక్ష నేతలు ఎక్స్ వేదికగా అధికార పార్టీని, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వస్తుంటే అధికార పార్టీ నేతలు కౌంటర్లు ఇవ్వడంలో వెనకబడుతున్నారా అన్న అనుమానాలు ముసురుకుంటున్నాయి. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మధ్య గరమైనట్లు తెలుస్తుంది. అన్నీ ఉండి నోట్లో నాలుక లేకపోతే ఎలా అంటూ కాంగ్రెస్ నేతల మీద కారాలు మిరియాలు నూరెరట రేవంత్. మరి దీనిపై అధికార వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి?
విపక్షంలో ఉన్నప్పటి జోష్ అధికార పక్షంలోకి వచ్చాక కనిపించడం లేదా? పవర్ వచ్చేశాక ఇక చేయాల్సిందేమీ లేదనే ఫీలింగ్ రావడం వల్లే ఇలా జరుగుతోందా? బహుశా ఇలాంటి స్థితినే పవర్ ఎంజాయ్మెంట్ సిండ్రోమ్ అంటారనే అభిప్రాయాలు రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. తెలంగాణలో డీఎస్సీ, గ్రూప్స్, రైతుల ఆత్మహత్యలు, రైతు రుణమాఫీపై అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీల నేతలు ఎక్స్ వేదికగా కడిగిపారేస్తున్నారు. మీడియా సమావేశాలు పెట్టి గుక్క తిప్పుకోకుండా తిట్ల దండకాన్ని అందుకుంటున్నారు. అయితే అందుకు తగినట్టుగా అధికార పార్టీ నేతలు, మంత్రులు ధీటుగా బదులివ్వడంలో విఫలమవుతున్నారట. ఈ మాట ఎవరో కాదు, స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటి నుంచే వెలువడిందట. అధికార పార్టీ మంత్రుల్లో, ఎమ్మెల్యేల్లో కనిపిస్తున్న ఈ నిర్లిప్తతను రేవంత్ చాలా సీరియస్ గా తీసుకున్నారట. మంత్రులపై, ఎమ్మెల్యేలపై ఆయన తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేశారట. కొంతమంది ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో కూడా ప్రతిపక్ష నాయకులకు కౌంటర్లు ఇవ్వడంలో వెనుకబడిపోతున్నారని తన ముందున్న ఎమ్మెల్యేలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారట. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేస్తూ వస్తోంది. అయితే ఆ హామీల అమలు ప్రక్రియను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ఎమ్మెల్యేలు విఫలమవుతున్నారని ప్రభుత్వానికి పక్కా రిపోర్టు అందింది. ఆ రిపోర్టు ఆధారంగానే ఎమ్మెల్యేల మీద ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారట. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో విఫలమవుతున్నామని, ప్రతిదానికి తానే మాట్లాడాల్సి రావడం మంచిది కాదని సీఎం సహచర మంత్రులతో, ఇతర ఎమ్మెల్యేలతో అసంతృప్తి వ్యక్తం చేశారట. రాష్ట్ర కాంగ్రెస్ నేతలు ట్యాక్స్ వసూలు చేసి ఢిల్లీకి పంపుతున్నారని మంత్రులపై ప్రతిరోజు ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తుంటే ఎమ్మెల్యేలు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారని సీఎం క్లాస్ పీకారట. మరోవైపు సోషల్ మీడియాలో సైతం ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుంటే ఎంతమంది ఎమ్మెల్యేలుండి కూడా కౌంటర్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారని సీఎం ఫైర్ అయ్యారట. సోషల్ మీడియాలో కూడా ప్రతిరోజు పాల్గొనే కార్యక్రమాలను, ప్రభుత్వం అమలు చేసే పథకాలను ప్రజలకు వివరించేలా వీడియోల రూపంలో అప్లోడ్ చేస్తూ ప్రతిపక్ష పార్టీలకు కౌంటర్ ఇవ్వాలని సూచించారట. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి పెడుతున్నా చెప్పుకోవడంలో ఎందుకు విఫలమవుతున్నారనే అంశం ముఖ్యమంత్రి దృష్టికి వచ్చిందట. ప్రభుత్వం సైలెంట్ గా ఉండేసరికి ప్రతిపక్షాలు రెచ్చిపోతున్నట్టు సీఎం దృష్టికి వచ్చిందట. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పై బీఆర్ఎస్ నేతలు తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. అటు నిరుద్యోగుల అంశాన్ని చూపిస్తూ బీఆర్ఎస్ నేతలు రాహుల్ గాంధీపై సైతం సెటైర్లు వేస్తున్నారు. ఇంత జరుగుతుంటే మంత్రులు, ఎమ్మెల్యేలు డ్యామేజ్ కంట్రోల్ చేయడంలో ఫెయిల్ కావడం పట్ల సీఎం సీరియస్ అయ్యారట. ప్రతిపక్షాలు పనిగట్టుకుని ప్రభుత్వంపై బురద జల్లుతుంటే ప్రభుత్వం తరపున స్పందించాల్సిన మంత్రులు, ఎమ్మెల్యేలు తమకేమీ పట్టనట్టు ఉండడం సీఎంకు ఆగ్రహాన్ని తెప్పించిందట.
రెండు మూడు రోజుల క్రితం అందుబాటులో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు క్లాస్ ఇచ్చినట్టు చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లాస్ పీకడం అధికార పార్టీలో మార్పు తెచ్చిందట. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీల నేతలు మాట్లాడిన వెంటనే ఎమ్మెల్యేలు కౌంటర్ ఇస్తున్నారట. మరి సీఎం చెప్పేదాకా ఎవరూ నోరెత్తవద్దన్న భయంతో కూడిన గౌరవాన్ని చాటుకున్నారా? అలా కాకుండా ఒకవేళ సీఎం చెప్పకుండానే మాట్లాడితే అంత తొందర ఎందుకనే మాట పడాల్సి వస్తుందని వణికిపోయారా? అందుకు కారణాలు ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికి సీఎం చెప్పగానే మంత్రులు, ఎమ్మెల్యేలు గ్యాప్ లేకుండా కౌంటర్లు ఇచ్చేందుకు క్యూ కడుతున్నారట. మరి ఇదే పద్ధతిలో కొనసాగుతుందా? లేక ఎలాగో సీఎం చెప్పారు కదా అని అదే పనిగా కౌంటర్లు ఇవ్వడంలో మునిగిపోయి అసలు పనులు మర్చిపోతారా? వేచి చూడాల్సిందే.